అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే, డాక్టర్ పి కృష్ణంరాజు, నాడీపతి. ఈరోజు చెప్పుకోబోయే ఆరోగ్యాంశం పీసీఓడి. మహిళ మహిళలు అంటే మహిళల జన్యువుల్లో ఏదైనా లోపం వచ్చినప్పుడు పీసీఓడి సమస్య అనేది మనకి వస్తుందండి. ఇటీవల కాలంలో మహిళల్లో ఇది చాలా కామన్ అయిపోయిందండి. అంటే మహిళల్లో హార్మోన్స్ అసమతుల్యం వల్ల ఈ ఈ సర్వసాధారణం అయిపోయిందండి. ఈ హార్మోన్స్ ఒక అసమతుల్యం వల్ల ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రోన్ అనే హార్మోన్లు ఇన్బ్యాలెన్స్ ఏర్పడతాయండి. దీనివల్ల అండాశయంలో నీటి తిత్తులు, ఇంకా పీసీఓడి అంటారండి దీన్నే. అయితే దీనికి కారణం మానసిక ఒత్తిడి వల్ల వచ్చేవి, ఇంకా ఒక ఆందోళన వల్ల, ఇంకా కొన్ని హార్మోన్స్ వల్ల కూడా దీని మీద ఎక్కువగా ఈ పీసీఓడికి ఎక్కువగా ప్రభావం చూపిస్తాయండి. అంటే ఈ లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అంటే, పీసీఓడి సమస్య సర్వసాధారణంగా ఈ జన్యుపరమైన విభేదాల వల్ల, అంటే జన్యుపరమైన తేడా వల్ల, మానసిక ఒత్తిడులు, ఆందోళనలు, ఇంకా భయము, ఇంకా డిప్రెషను, యాంగ్జైటీ, వీటితో పాటు సరైన పోషకాహారం లోపించడం వల్ల, ఇంకా మాల్ న్యూట్రిషన్ వల్ల, సరైన వ్యాయామం లేకపోవటం వల్ల, సరైన నిద్ర అంటే నైట్ టైం పడుకోవాలి, నైట్ టైం పడకుండా పడుకోకుండా నైట్ టైం డ్యూటీ చేయటం వల్ల, ఇన్బ్యాలెన్సెస్ వల్ల, ఇది మొదలగు కారణాలుగా ఈ పీసీఓడికి మనం పీసీఓడి సమస్య రావటానికి మొదలగు కారణాలండి ఇవన్నీ. దీనివల్ల ఈ సమస్య వల్ల నెలసర్లు సరిగ్గా రావండి. ఇంకా ఇక్కడ నీటి తిత్తులు ఏర్పడి దీనివల్ల సంతానం అనేది కలగకపోవటం, ఇంకా లేజినెస్, ఇంకా పుట్టబోయే పిల్లలకి జన్యుపరమైన వచ్చే వ్యాధులు కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. అసలు ఈ పీసీఓడికి లక్షణాలు ముఖ్యంగా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అండి. అంటే ఈ నెలసర్లు అనేవి మొదటి నెలలో వచ్చేవి కాస్త ఆలస్యంగా రావటం, లేదా ముందుకు రావటం. అంటే ఇరవై ఎనిమిది ముప్పై రోజుల మధ్యలో రావాల్సినవి ముప్పై మూడు ముప్పై నాలుగు రోజులకు కానీ, లేదా ముందుకు కానీ, అంటే ఇరవై ఎనిమిది ఇరవై ఇరవై ఎనిమిది రోజుల మధ్యలో వస్తూ ఉంటాయండి. ఇంకా ఇన్బ్యాలెన్స్ అండి, సరైన సమయానికి రావు, ముందు కానీ వెనక కానీ రావటం అనేది జరుగుతుంది. ఇంకా రెండవ లక్షణం ప్రధానంగా సంతానలేమి. అంటే ఈ పీసీఓడి సమస్య కారణంగా ముందు పిల్లలు అనేది పుట్టరండి, ఈ డిలే అవుతుందండి. ఇంకా అండం విడుదల లేకుండా కూడా నెలసర్లు ఆలస్యంగా జరుగుతూ ఉంటాయి. ఇంకా అండం విడుదల అవ్వక సంతానం అనేది కలగదు. దీనికి పీసీఓడికి ముఖ్యంగా మగవారిలో రిలీజ్ అయ్యే హైడ్రోజన్ హార్మోన్ ఎక్కువగా సక్రేట్ అవటం వల్ల అండి, పురుష లక్షణాలు అంటే ఎట్లా అంటే ఫేసు మగవాళ్ళలాగా మీసం గడ్డం రావటం, ఫేస్ ముదరగా ఉండటం, ఏజ్ ఎక్కువ కింద కనిపించటం, ఈ సిక్స్ అయ్యి లావుగా అవ్వటం, ఒబిసిటీ బాగా పెరగటం, అలాగే నడకలో కూడా మనం చూడండి సహజంగా మగవారు ఎలా నడుస్తారో ఆ విధంగా నడక మారవటం మారిపోవటం, ఇలాంటి మగవారి లక్షణాలు ఎక్కువగా వస్తూ ఉంటాయండి. ఇంకా దీంతోపాటు ఎక్కువ లేజినెస్ కూడా బాగా ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఇంకొక ప్రధాన లక్షణం ఒబిసిటీ అండి. దీనివల్ల హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల శరీరంలో బరువు బాగా పెరగటం, ఒబిసిటీ ఎక్కువగా పెరుగుతూ ఉంటారు. ఇంకా వీటితో పాటు పీసీఓడికి మరికొన్ని లక్షణాలు కూడా చెప్పవచ్చండి. ఋతుచక్రం సరిగ్గా లేకపోవటం, ఆలస్యంగా కానీ లేదా త్వరగా కానీ రావటం, ఈ సమయంలో అధిక రక్తస్రావం అవ్వటం లేదా తక్కువ రక్తస్రావం జరగటం, ఇలాంటివన్నీ కనిపిస్తాయండి. ఇంకా అన్నం విడుదల కాకపోవటం, ఒకవేళ అన్నం విడుదలైనా సరైన పరిణామంలో లేకపోవటం, ఇంకా జుట్టు ఊడిపోవటం, ఇంకా శరీరంలో మన కణాల్లో ఇన్సులిన్ ప్రాపర్గా ఉపయోగపడకపోవటం, రక్తస్రావం బ్లడ్ ప్రెషరు పెరగటం, ఇంకా పీసీఓడికి ఇంకా సహజ పద్ధతుల ద్వారా కూడా కొన్ని మనం నివారించుకోవచ్చండి. సహజంగా నైట్ టైము పడుకోవటం, ఈ ఎప్పుడైతే నైట్ టైం చాలామంది మెలకుగా ఉంటారో ఈ పీసీఓడి అనేది తగ్గదండి. సహజంగా తొమ్మిది గంటలకి కల్లా పడుకోవటం, ఎర్లీ మార్నింగ్ లెగటం, అంటే ఎప్పుడైతే సూర్యోదయానికి రెండు గడియలు ముందు లెగుస్తారో వాళ్ళకి పీసీఓడి అనేది సహజంగా తగ్గే అవకాశం ఉంటుంది. వీళ్ళకి ఎక్కువగా వ్యాయామం అండి, ముఖ్యంగా ఎండ తగులుతూ ఉండే విధంగా వ్యాయామం చేయాలి. ఇంకా ముందుకు వంగే పనులు ఎక్కువగా చేయాలి. సహజంగా ఇంట్లో పనులు చూడ ఊడవటం ఇలాంటివన్నీ ముందుకు వంగే పనులు చేయటం. ఇంకా పాత గృహోపకరణాలు ఉంటాయి చూడండి, రోలు రోకలి ఈ తిప్పుతూ ఉంటారు కదండి, చనికిళ్ళు, ఇవి తిప్పడం వల్ల పొత్తి కడుపు మీద ప్రెజర్ పై పడి ఈ అండాశయంలో సిస్ట్లు అనేది పగలటం అనేది జరుగుతుంది. ఇంకా ఎక్కువగా ముందుకు వంగే వ్యాయామాలు ఎక్కువగా చేస్తూ ఉండాలి. ఇంకా చాలామంది పీసీడీ వచ్చిన వాళ్ళు డ్రెస్సెస్ కంట చీర కట్టుకుంటాం వల్ల మన భారతీయ సనాతన ధర్మంలో ఈ చీర కుర్చీలు ఎదరికి ఫోల్డ్ చేసి ఉంటాయండి. అంటే ఈ పొత్తి కడుపుని ప్రెజర్ అవుతూ ఉంటాయి. ముందుకు వంగినప్పుడు వెనక్కి వంగినప్పుడు ఈ పొత్తి కడుపు ప్రెజర్ అవటం వల్ల ఈ అండాశయంలో సిస్టులు అనేది డెవలప్ అవ్వకుండా ఉంటాయండి. అయితే ఈ పీసీఓడికి నాడీపతిలో అద్భుతమైన చికిత్స విధానం ఉందండి. దీనికి కొన్ని థెరపీ విధానాల ద్వారా, అంటే ఆక్యుపంచర్ ద్వారా, ఇంకా కొన్ని మొబిలైజేషన్ ద్వారా, కొన్ని వ్యాయామ పద్ధతుల ద్వారా, కొన్ని ఆహార పదార్థాల ద్వారా సహజసిద్ధంగా ఎలాంటి మందు లేకుండా మనం అండాశయంలో సిస్టులను అనేది పూర్తిగా కరిగించవచ్చండి. అలాగే పీసీఓడి సమస్యను కూడా మనము పూర్తిగా తగ్గించుకోవచ్చు. అయితే ఈ పీసీఓడి ఉందని ఎలా డయాగ్నోజ్ చేస్తారు అంటే మన నాడీపతిలో నాడీ పరీక్ష ద్వారా కూడా మనం డయాగ్నోజ్ చేయొచ్చు. అలాగే ఫేషియల్ మనం ఉన్న ఫిజికల్గా ఉన్న ముఖ కవలికలను బట్టి పీసీఓడి లేదా వాళ్ళ బాడీ పోస్చర్ని బట్టి పీసీఓడి ఉందా లేదా అనేది కూడా ఫిజికల్గా కూడా మనం నిర్ధారించుకోవచ్చండి. ఇంకా దీనికి కోసం ఎలాంటి మెడిసిన్స్ అవి లేకుండా సహజంగానే మన థెరపీ విధానాల ద్వారా కూడా తగ్గించుకోవచ్చు. అయితే దీని డయాగ్నోసిస్ అల్ట్రాసౌండ్ ద్వారా మనం స్కానింగ్ చేయించుకోవడం ద్వారా అల్ట్రాసౌండ్ ద్వారా కూడా ఈ పీసీఓడిని ఐడెంటిఫై చేసి మళ్ళీ మనం ట్రీట్మెంట్ ఇచ్చాక మళ్ళీ అల్ట్రాసౌండ్ ద్వారా అది తగ్గిందా లేదా అనేది మనం నిర్ధారణ చేసుకోవచ్చు. మనం సహజసిద్ధంగా ఎలాంటి మందులు లేకుండా సర్జరీ లేకుండా దీన్ని పీసీఓడి అనేది మన నాడీపతిలో అత్యంత సులువుగా ఒక పది ట్రీట్మెంట్లోపే ఇది పీసీఓడిని అనేది పూర్తిగా తగ్గించుకోవచ్చు. ఇంకా మనం సెల్ఫ్గా మన అరిచేతుల్లో ఉన్న ఈ ప్రెజర్ పాయింట్స్ పీసీఓడికి చూడండి, ఈ నాలుగు ఫింగర్స్లో మధ్య రెండు ఫింగర్స్ ఈ పాయింట్లో ఈ ప్రెజర్ చేసుకుంటున్న ద్వారా కూడా ఎవరికి వాళ్ళు ప్రెజర్ చేసుకుంటున్న ద్వారా అంటే ఆక్యుప్రెజర్ సైన్స్ ప్రకారం ఈ పాయింట్ని ఒత్తుకుంటున్న ద్వారా పీసీఓడి సమస్యను అనేది మనం తగ్గించుకోవచ్చు అండి సహజసిద్ధంగా. ఇది మన చేతుల్లోనే మన ఆరోగ్యం. ఈ ప్రెజర్ పాయింట్స్ని ఒత్తుకుంటున్న ద్వారా ఎంతసేపు అయినా ఒత్తుకోవచ్చు అండి. రోజుకి ఒత్తడం మొదలుపెట్టినప్పుడు కనీసం ఒక థర్టీ టైమ్స్ ఇలా ఒత్తుకొని ఇలా రోజుకి రెండు మూడు సార్లు ఒత్తుకుంటున్న ద్వారా కూడా మనకి సెల్ఫ్గా మన ఈ పీసీఓడి సమస్యను అనేది తగ్గించుకోవచ్చు. మరి ఒక ఆరోగ్య అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే. నాడీపతి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.